ఈ సాంగ్ అడిగింది నా రోజు పెట్టమని.
తర్వాత ఇంకెవరు వచ్చారో
పాడే సాంగ్.
తెలియజేయండి. అక్కడ బయట తెలియజేయండి, ఎందుకంటే లైట్ కనపడతలేదు. ఎవరు వచ్చారంటే లైటింగ్ కనపడతలేదు. మాకు వచ్చినటువంటి వారు తెలియజేయండి, నేను పేరు చదువుతాను. శ్రీమద్ భరోసా.
ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును.
తర్వాత మోహన్ సంగపతి గారు ఒక మూడు రోజుల నుంచి కూడా పాపం అడుగుతున్నారు, కానీ అవకాశం వారు కల్పించలేకపోతున్నాం.
లేదు.
ఇప్పుడు కల్పిస్తున్నాం.
ఎక్కువైపోయారా నెల మీద ఎక్కువయ్యారా?
పల్లవి ఒక శరణం పాడండి
ఏమో కానీ
అంటే సమయం లేదు, ఇంకా ఐదు ఇంకా నాలుగు సంఘాలు ఉన్నాయి. వీళ్ళ పాడేటప్పుడు ఏ టైం అవుతుందో ఏంటో అనేటువంటిది నా పరిస్థితి నాకు అర్థం కావట్లేదు. రైట్.
దాని లేవా?
నా గ- గంట అయింది ఫోన్ చేశాను, లో దెబ్బేస్తున్నారు పెట్టుకుని. ఏది ఏ ఫోర్ జీ ఏది మనోడి దగ్గర లాగుకోలేదు ఫోర్ జీ. మరి అదే దానికి
నిన్నే స్తుతింతునయ్యా, యేసయ్యా నిన్ను సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా, యేసయ్యా నిన్ను
సరేనే ఏదో రావట్లేదు.
నీవే నా మార్గము సత్యము రక్షణ విమోచన దుర్గము, నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును, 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 ఆరాధింతును. యేసయ్యా నిన్ను సేవింతునయ్యా, యేసయ్యా నిన్ను సేవింతునయ్యా.
ఇస్సాకును కాపాడుటకు గొర్రెలు కాచావు, మమ్ములను కాపాడుటకు నీవే బలిగా మారావు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెలు కాచావు, మమ్ములను కాపాడుటకు నీవే బలిగా మారావు. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఇస్సాకును కాపాడుటకు గొర్రెలు కాచావు, మమ్ములను కాపాడుటకు నీవే బలిగా మారావు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెలు కాచావు, మమ్ములను కాపాడుటకు నీవే బలిగా మారావు. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును, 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 ఆరాధింతును. నీవే స్తుతింతునయ్యా, యేసయ్యా, నీవే స్తుతింతునయ్యా, నీవే స్తుతింతునయ్యా, యేసయ్యా, నీవే స్తుతింతునయ్యా.
ఎంతసేపు అవలేదా?
నేను వెతకకపోయినా నన్ను వెతికితివి, ప్రేమించకపోయినా ప్రాణం పెట్టితివి. నేను వెతకకపోయినా నన్ను వెతికితివి, నేను ప్రేమించకపోయినా ప్రాణం పెట్టితివి. నీలాంటి దేవుడు లేరయ్యా, నీలాంటి దేవుడు లేరయ్యా, నీలాంటి దేవుడు లేరయ్యా, ఈ జగములో నీలాంటి దేవుడు లేరయ్యా. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును. నిన్నే స్తుతింతునయ్యా, యేసయ్యా నీవే స్తుతింతునయ్యా. నిన్నే స్తుతింతునయ్యా, యేసయ్యా నీవే స్తుతింతునయ్యా. నీవే నా మార్గము, సత్యము, జీవము. నీవే నా రక్షణ విమోచన దూతవు. నీ సాటి దేవుడు లేరయ్యా. ఈ జగమందు నీలాంటి దేవుడు లేరయ్యా. నీలాంటి దేవుడు లేరయ్యా. ఈ జగమందు నీలాంటి దేవుడు లేరయ్యా. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును.
తర్వాత కంచుమరు చిన్నపేట వచ్చారా? వస్తే చేతులు పైకి ఎత్తండి. తర్వాత ఉనికిలి సౌత్, ఉనికిలి సౌత్ వస్తే చేతులు పైకి ఎత్తండి. తర్వాత ఉనికిలి నార్త్ వచ్చారమ్మా? వస్తే చేతులు పైకి ఎత్తండి. తర్వాత ఏలూరు చిన్నపేట వచ్చారా? వస్తే చేతులు పైకి ఎత్తండి.
లోకలేదు ఆగిపోంది.
లేని పక్షంలో మేము ముందుకు కొనసాగుతాము. ఏదైనప్పుడు ఎనిమిదిన్నర గంటలకి పాటల కార్యక్రమం ముగించబడుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. గోడి పల్లవి,
ఎవరు లేదా?
గోడి పల్లవి, పల్లవి రెండు శరణాలు. పిల్లలందరూ కూడా సండే స్కూల్ పిల్లలందరూ బయటకు, సండే స్కూల్ పిల్లలందరూ బయటకు, సండే స్కూల్ పిల్లలు అందరూ బయటకు వెళ్ళిపోండి. అక్కడ కుర్చీలు ఉన్నాయి, అక్కడ ఆ కుర్చీలో కూర్చోండి, బయట కూర్చోండి. కుర్చీలు ఉన్న సండే స్కూల్ పిల్లలందరూ కూడా కుర్చీలో కూర్చోండి. ఇంకా పాటలు సండే స్కూల్ పిల్లలకి అయిపోయినాయి. పురుషులకి ఇచ్చాం, స్త్రీలకి ఇచ్చేసాం. ఇంకా అవకాశం లేదు, బయటకు వెళ్ళిపోవడం. ఆ కూర్చొని వచ్చాను చూడకూడదు కదా మనం. అది వస్తున్నారు, బయట సంఘం నుంచి వస్తున్నారు, మనం చూడకూడదు.
దీంట్లో నుంచి ఇచ్చేదవా? దీంట్లో నుంచి ఇచ్చేదా? ఇచ్చే
కొంచెం ముందు జరగండి. నాలుగు ఇక్కడ ముందు జరిపించండి. మహా.